Welcome to our channel. నేను మీ ప్రశాంత్. kalyan ram నటించిన అర్జున్ సన్నాఫ్ vyjayanthi మూవీ మరి ఇంకా ఇప్పటికీ ఎలా ఆడుతుంది, అదేవిధంగా ఇప్పుడు రిలీజ్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా మన ఇక్కడ తెలుగు రాష్ట్రాలతో పాటు అక్కడ యుఎస్లో కూడా ఎలా ఏ విధంగా ఆడుతుంది అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఈ మూవీ చూసుకున్నట్లయితే కనుక కలెక్షన్స్ అంటే తను చెప్పినట్లు నిజంగానే అంత కలెక్షన్స్ ఆడుతుందా, అదేవిధంగా ఇప్పుడు యుఎస్లో కూడా ఏ విధంగా ఆడుతుంది?
Arjun son of Vyjayanthi. So Vijayashanti Kalyan Ram తల్లి కొడుకులుగా నటించడం అనేది ఈ సినిమాకి ఒక ప్రత్యేక ఆకర్షణ, ప్రధాన ఆకర్షణగా నిలిచిందని చెప్పాలి. ఆ టైటిల్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంది, అర్జున్ సన్నాఫ్ vyjayanthi అనేది. వైజయంతి ఐపీఎస్ అనే రోల్లో ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చినటువంటి ఆ సినిమా కర్తవ్యం, ఆ అందులో ఆ క్యారెక్టర్ తోటే ఆమె నేషనల్ అవార్డు తీసుకున్నారు బెస్ట్ యాక్ట్రెస్గా విజయశాంతి గారు. దాంతోపాటు ఆమెకి సూపర్ హీరోయిన్ ఇమేజ్ కూడా వచ్చింది. Police officer, lady police officer అంటే ఎలా ఉండాలి అంటే అప్పట్లో మనకి కిరణ్ బేడి గారు ఒక ఆదర్శం.
అవును.
సో కిరణ్ బేడి ఐపీఎస్ అనేది భారతదేశంలోని ఒక సంచలనం ఆమె. సో ఆమె స్ఫూర్తితోటి తయారు చేసినటువంటి పాత్ర అది వైజయంతి ఐపీ ఐపీఎస్ అనేది. సో బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ అయింది కమర్షియల్గా. అలాగే ఆమె పర్ఫార్మెన్స్కి నేషనల్ అవార్డు వచ్చింది. అలాంటి ఆ వైజయంతికి ఇప్పుడు ఒక కొడుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో తయారు చేసినటువంటి కథ. సో మంచి ఐడియా అనుకున్నాం. సో సినిమా రిలీజ్ అయింది. తర్వాత సక్సెస్ మీట్ కూడా జరిగింది. kalyan ram అందులో ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సో మేబీ అంటే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ట్యూస్డే లేదా వెన్స్డే అంటే మంగళ లేదా బుధవారాల్లో ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నేను కావాలంటే సోమవారం అయిపోద్దని చెప్ చెప్పొచ్చు, కానీ అలా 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 కాదు కదా. సో వాళ్ళు చెప్పేదాని ప్రకారం మంగళ బుధవారాలు అయిపోతుంది అన్నాడు. సో నిజంగా మనకి మంగళ బుధవారాల ఆ రోజులు గడిచిపోయాయి. ఈరోజు గురువారం వచ్చింది. మరి నిజంగా ఆయన చెప్పినట్లు బ్రేక్ ఈవెన్ అయ్యిందా అని కనుక ఒక్కసారి చూస్తే మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు అందిన సమాచారం ప్రకారం బ్రేక్ ఈవెన్ కాదు కదా, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా రికవరీ కాలేదు. దాని బిజినెస్ వాల్యూ ఏదైతే ఉందో థియేట్రికల్ బిజినెస్ వాల్యూ అది ట్వంటీ వన్ క్రోర్స్గా ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి అందులో ఇప్పటికే టెన్ క్రోర్స్ కూడా కలెక్ట్ చేయలేదు, అంటే షేర్ రూపంలో రాలేదు.
కలెక్ట్ చే
సో ఇప్పటికి వచ్చింది ఇంకా అంటే ఏ ఆరు రోజుల్లో ఇప్పటికి నా దగ్గరికి వచ్చినటువంటి అంటే ట్రేడ్ వర్గాలు అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే అది ఎంత ఉందంటే వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పటికీ కూడా సో ఏడు కోట్ల రూపాయలు మాత్రం లోపలనే ఉంది వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు.
హ్మ్.
సో అంటే థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే రికవరీ అయింది. ఓవర్సీస్లో అయితే మరీ దారుణంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే సంహవ్ బెటర్గా ఉందని చెప్పాలి. మామూలుగా అయితే ఓవర్సీస్లో వన్ మిలియన్ మార్క్ అనేది ఒక అచీవ్మెంట్గా భావిస్తూ ఉంటారు
అంటే ఎందుకు ఇక్కడ ఏ- ఏం లోపం ఉందనొచ్చు ఈ మూవీలో? అంటే ఎందుకని చెప్పేసి ఇంత తక్కువ కలెక్షన్ సాధించింది?
వాళ్ళు. అంటే సినిమా రిలీజ్కి ముందు ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ సినిమా చివరి ఇరవై నిమిషాలు చాలా గొప్పగా ఉన్నాయి, అందరినీ కదిలిస్తుంది, క్లైమాక్స్ చాలా గొప్పగా వచ్చింది అని చెప్పి తను ఎండార్స్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా క్లైమాక్స్ని ఎండార్స్ చేశాడు, సినిమాని మొత్తం కాదు కానీ. బట్ అందరూ కూడా నిజమే, ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉంది, నిజంగా ఒక షాకింగ్ వాల్యూ ఉంటుంది. అయితే తర్వాత దానికి సంబంధించి కూడా వేరే మీమ్స్ వచ్చాయి, అది వేరే విషయం అనుకోండి.
హ్మ్.
సో ఇప్పుడు ఆ రోజులు అయింది కాబట్టి చాలామంది ఇప్పటికే చెప్తూ ఉన్నారు, తను తల్లిని రక్షించుకోవటంలో భాగం అంటే చైన్స్ తోటి ఒక చైన్ చైన్స్ తోటి క కట్టేస్తారు, తన్ని బంధించేస్తారు, రావటానికి కుదరదు.
అవును. నరికేస్తారు. కట్టేస్తారు. అవును.
మరి అలాంటప్పుడు ఏం చేస్తాడు, తల్లిని చంపబోతూ ఉంటే ఆ చంపబోయేవాడిని లాస్ట్ మినిట్లో కత్తి మెడదాకా వచ్చిన టైంలో ఆ చంపబోయేవాడే చచ్చిపోతాడు.
హ్మ్.
ఎందుకంటే వీడు అతను ఇతను వచ్చి అర్జున్ వచ్చేసి చంపేస్తాడు. అర్జున్ ఎలా వచ్చాడు అందరూ షాక్గా చూస్తే అక్కడ చెయ్యి వేలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ మీమ్స్ ఏమొచ్చినాయి, అది నిజంగా షాకింగ్ వాల్యూనే.
అవును.
సో తను తల్లి కోసం చైన్ కూడా నరుక్కున్నాడు అనేది ఒక పాజిటివ్ కోణంలో చూసినప్పుడు తల్లి మీద అతనికి ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమాభిమానాలు అవన్నీ కూడా మనకు వ్యక్తమవుతాయి.
సరే.
ఇది చాలామంది ఇదే చూశారు. సో అతను చైన్ నరుక్కొని సాక్రిఫైస్ చేశాడు చైన్ కూడా తల్లి కోసం, ఎంత ప్రేమ అని చెప్పేసి, తల్లి మీద ఎంత భక్తి ఎంత ప్రేమ అనేది ఆ పాజిటివ్ కోణంలో చాలామంది అన్నారు.
హ్మ్.
కొంతమంది దాన్ని నెగిటివ్ కోణంలో చూసి ఏమంటున్నారు, అతను కత్తితోటి నరుక్కున్నాడు, అదే కత్తితో చైన్ నరి నరికేస్తే చైన్ తెగిపోతుంది కదా, చాలా సినిమాల్లో జరిగేది అదే కదా, హీరోలు చైనే నరికేసేసుకొని వచ్చి యువతలను చంపేస్తుంటారు, విలన్ని ఫైట్ చేస్తారు.
అవును. ఇప్పటికి అదే ట్రోల్ అవుతుంది. హ్మ్.
మరి ఈయన చైన్ ఆ కత్తితోటి చైన్ కట్ చేయకుండా చైన్ కట్ చేసుకున్నాడు ఏంటి అని ఇలాంటి మీమ్స్ వస్తూ ఉన్నాయి. సో అది నెగిటివ్ కోణం, కొంతమంది అలా కూడా చూసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే అది లాజికలే,
అవును.
ఎందుకంటే నీ చేతిలో కత్తి ఉన్నప్పుడు చైన్ని కట్ చేసుకోవచ్చు కదా.
ఎందుకు చేయి నరుక్కోవాలి అనేటువంటిది కూడా లాజికల్ థింగే. సో కాకపోతే ఇక్కడ ఒక షాక్ వాల్యూ ఉండాలని చెప్పేసి ఆ సీన్కి దర్శకుడు అలా రాసుకున్నాడు కాబట్టి నిజంగానే అది ఒక కొత్తగా కనపడింది మనకి. అరే kalyan ram ఇలా చేశాడు రా అని చెప్పేసి నిజంగా సినిమా మొత్తం మీద చూసినప్పుడు అది ఒక హైలైట్ పాయింట్గా మారింది. అందరూ కూడా క్లైమాక్స్ గురించే మాట్లాడుకున్నారు. కానీ మిగతా కథ, మిగతా సినిమా అంతా ఈ ఇర క్లైమాక్స్ ఇరవై నిమిషాల కోసం మిగతా రెండు గంటల సినిమాను చూడాలిగా.
అవును.
సో మరి ఆ రెండు గంటల సినిమా ఆకర్షణీయంగా, ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా ఉండాలిగా, ఆ ఉద్వేగాలు బాగా పండాలిగా, ఏదైనా కొత్తగా చెప్పాలిగా అంటే అది లేదు, అదే వచ్చింది. మన చాలా సినిమాలు తల్లి కొడుకుల సెంటిమెంట్తో, తండ్రి కొడుకుల సెంటిమెంటు, చెల్లి సెంటిమెంట్, ఇట్లాంటి సెంటిమెంట్లు చాలా సినిమా మనం ఇప్పటికే వందల కొద్దీ సినిమాలు చూసాం.
అవును.
సో కొత్తగా ఏముంది ఇందులో అంటే ఆ సన్నివేశాలు రాసుకున్న తీరు కానీ, ఆ ఆ ఎమోషన్స్ కానీ, తల్లి కొడుకుని అపార్థం చేసుకోవడం కానీ, లేదా తండ్రి కొడుకుని అపార్థం చేసుకోవడం కానీ మనం చూసాం కదా. ఇందులో కొత్త ఏం లేదు. ఇందులో కూడా వైజయంతి తన కొడుకుని అపార్థం చేసుకుంటుంది. ఆ కొడుకు ఆ కొడుకును ఒక క్రిమినల్గా భావిస్తుంది, తన ఇంటికి దూరం పెట్టేస్తుంది, తనకు దూరం పెట్టేస్తుంది. సో ఇదంతా చాలా సినిమాలో చూసిందే. మరి కొత్తగా ఏం చెప్పారంటే ఏం చెప్పలేదని ఇక్కడ. సో ఇది మామూలు ఒక ఇప్పటికే అనేక సినిమాల్లో చూసిన ఒక మోస కథ, మోస కథనంలో తరహాలోనే ఉంది అని చెప్పేసి జనం ఈ సినిమాని చాలా వరకు రిజెక్ట్ చేశారని చెప్పేసి మనం భావించాలి. అందుగురించే ఈ కలెక్షన్ అంత తక్కువగా ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో మన ఇందా మనం మాట్లాడుకుంటూ మధ్యలో మీరు వేరే ప్రశ్న వేశారు కదా, ఇది యాక్చువల్గా మనం యుఎస్లో వన్ మిలియన్ డాలర్ అనేది ఒక అచీవ్మెంట్.
అవును.
కాకపోతే ఇది వన్ మిలియన్ కాదు కదా, వన్ ల్యాక్ డాలర్ కూడా దీనికి రాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. దాన్ని బట్టి యుఎస్లో ఇది ఎంత పెద్ద డిజాస్టర్ మనకి అర్థమవుతూ ఉంది.
అట్లీస్ట్ అంటే ఓటీటీ ద్వారా అయినా కానీ వీళ్ళు పెట్టిన పెట్టుబడులు మరి రిటర్న్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా, లేదంటే ఇలానే లాస్, అది కూడా ఓటీటీలో కూడా లాస్ అయ్యే అవకాశం ఉందా?
ఓటీటీ మనం ఇప్పుడే ప్రెడిక్ట్ చేయలేము అది. సో కొన్ని సినిమాలు థియేటర్లో ఆడని సినిమాల్ని ఇళ్లలో కూర్చొని, ఓటీటీలో కూర్చొని జనాలు చూసిన సినిమా చాలా ఉన్నాయి.
అవును.
ఇది తల్లి కొడుకుల సెంటిమెంట్ కాబట్టి ఇలాంటి సెంటిమెంట్లు ఫ్యామిలీ ఆడియన్స్కి కొంచెం వర్కౌట్ అయ్యే అవకాశాలు కూడా మనం తోసిపుచ్చలేం. మేబీ ఓటీటీలో వర్కౌట్ కావచ్చు. సో థియేట్రికల్గా ఆడకపోయినప్పటికీ కూడా ఓటీటీ పరంగా దీనికి మంచి రేటే వచ్చిందనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. కొంతవరకు నిర్మాతలు ఆ రకంగా సేవ్ అయిపోయారు. ఇవాళ ఓటీటీ అనేది ఒక మోస్తరు, అంటే మీడియం బడ్జెట్, బిగ్ బడ్జెట్ సినిమాలకి ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది కనుక లేకపోతే చాలా భారీ నష్టాలు వచ్చే అవకాశాలు ఉండేవి. సో ఇప్పుడు ఈ ఓటీటీ వల్ల కొంతవరకు వాళ్ళు సేఫ్ అవుతున్నారని చెప్పాలి. మరి చూడాలి, థియేట్రికల్గా వాళ్ళు ఆశించిన రీతిలో ఆడట్లేదు. ఆయన ఏదైతే మంగళ బుధవారంలో బ్రేక్ ఈవెన్ అయిపోతుందని చెప్పేసి ఆయన నమ్మకంగా చెప్పాడో నా kalyan ram, అది నిజం కాలేదు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇంతవరకు రికవరీ కాలేదు. సో రాబోయే రోజుల్లో మేబీ మొత్తం దీని లైఫ్ టైం థియేట్రికల్ రన్ చూసుకుంటే అప్పటికి ఏమైనా ఫిఫ్టీ పర్సెంట్ ఏమైనా అవుతుందేమో, అంటే ఫిఫ్టీ పర్సెంట్ లాస్ అనేది మనం కనిపిస్తూ ఉంది, ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. చూడాలి. అంటే ఇంకా తదుపరి సినిమాల్లో అయినా సరే తను ఒక కొత్తదనం అలాంటి చూసుకొని మంచి కంటెంట్ అనేది ఏదైనా ప్రధానం ఇక్కడ, దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మనం కోరుకుందాం.
అవును. Thank you sir.
Thank you.